నమస్తే, YM6 news కి స్వాగతం.
రాజయోగమే సర్వరోగ నివారిణి. అందుకే భగవంతుడు ఈశ్వరుణ్ణి వైద్యనాథుడని అంటారు. బ్రహ్మకుమారిస్ ఓల్డ్ బోయినపల్లి సెంటర్ ముఖ్య కార్యనిర్వాహకులు బ్రహ్మకుమారి ఉమాక్క అన్నారు. ఓం శాంతి బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ సోమనాథుడి జ్యోతిర్లింగ దర్శనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి ఉమక్క మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఓల్డ్ బోయినపల్లి చుట్టుపక్కల ప్రాంతాల వారికి సోమనాథుడి జ్యోతిర్లింగ దర్శనాన్ని బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని, వారం రోజుల పాటు శివుని దర్శనం చేసుకుని అవకాశాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. వివిధ రకాల కారణాల వల్ల మనుషులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలంటే ఆరోగ్యం, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ హెల్త్, మూడు రకాల పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందడానికి రాజయోగమే సర్వరోగ నివారణి అని ప్రతి ఒక్కరూ మెడిటేషన్ ద్వారా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారిస్ main branch Monda market incharge Rajayogini Saroji అక్కయ్య, బ్రహ్మకుమారి సోదరి సోదరీమణులు, 50 మంది సేవకులు పాల్గొన్నారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ఈ సంస్థ పేరు. మహాశివరాత్రి సందర్భంగా ఈ 89వ త్రిమూర్తి శివ జయంతి ఈ సంవత్సరం ఇక్కడ మనము శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగం దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మనం అమర్నాథ్ జ్యోతిర్లింగం అని, లేకపోతే ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క దివ్య దర్శనం ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి సందర్భంగా చిత్ర ప్రదర్శనతోటి జ్యోతిర్లింగ దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంస్థ యొక్క ఉద్దేశ్యం, ఈరోజు వర్తమాన సమయం భక్తులందరికీ కూడా ఏదైతే భక్తి భావన జాగృతి అవ్వాలో, ఈశ్వరుడు శివుడి పట్ల ఇంతగా విశేషంగా మనం భక్తి చేస్తాం, ఉపవాసం చేస్తాం, జాగరణ చేస్తాం. మహాశివరాత్రి రోజు విశేషంగా శివునికి పూజ, అభిషేకం అన్ని రకాలుగా చేస్తాం. దాని యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియపరచాలనే ఉద్దేశ్యంతో ఈ జ్యోతిర్లింగం సోమనాథ్ యొక్క దివ్య దర్శనం చిత్ర ప్రదర్శన. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఆరోగ్యంగా ఉండాలంటే పరిపూర్ణంగా స్పిరిచువల్ హెల్త్, ఆధ్యాత్మికంగా కూడా మనం ఎలా ఆరోగ్యంగా ఉండగలగాలి అనేది దాని గురించి పూర్తిగా ఇక్కడ చిత్ర ప్రదర్శనలో తెలియచేయబడుతుంది. మనం ఎవరు, అసలు మన తండ్రి పరమాత్మ శివుడు ఏ విధంగా మనకి తండ్రి పిల్లల సంబంధం ఉంది అనేది రాజయోగ ప్రాక్టికల్ మెడిటేషన్ ద్వారా ఎన్నో రకాల లాభాన్ని పొందగలుగుతాం. ఆ మెడిటేషన్ యొక్క అంతరార్థాన్ని కూడా ఎలా చేయాలనేది ప్రాక్టికల్గా చేయించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం మహాశివరాత్రి సందర్భంగా ఆ విధంగా ఒక 10 సంవత్సరాలుగా ఈ శివ యొక్క దర్శనం కోసం మనం ఇక్కడ జ్యోతిర్లింగ ఏదో ఒక విశేషమైన చిత్ర ప్రదర్శిని, మరి సోమనాథ్ అని, అమర్నాథ్ అని, ద్వాదశ జ్యోతిర్లింగాలని 10 సంవత్సరాలుగా పెట్టడం జరుగుతుంది. మనకి ఇక్కడ నియర్లో బ్రాంచ్ ప్రస్తుతం మల్లికార్జున్ కాలనీ రోడ్ నెంబర్ 4లో ఈ బ్రాంచ్ ఉంది. అక్కడ వివరంగా ప్రతిరోజు 7 డేస్ కోర్సు ఈ శివుడి గురించి, శివరాత్రి గురించి అన్ని వివరాలు తెలియచేయబడతాయి. జ్యోతిర్లింగాల్లో ఇదొకటి సోమనాథ్. సోమేశ్వరంలో సోమనాథ్ జ్యోతిర్లింగం సోమరసాన్ని తాగించేవారు, అంటే సోమనాథ్ అని మనం చెప్తాం. పశుపతినాథ్, అమర్నాథ్, బబుల్నాథ్ జ్యోతిర్లింగాల్లో విశేషంగా ఒక్కొక్క పేరుతో మనం మహిమ చెప్తాం. పశుపతినాథ్ అంటే మనుషుల యొక్క బుద్ధి ఏదైతే ఇంతగా అయిపోయిందో పారసంగా స్వర్ణిమ బుద్ధిగా తయారు చేసేవారు. అమరేశ్వరుడు అమర్నాథ్ జ్ఞానం అనే అమృత భాండాన్ని ఇచ్చి మన యొక్క విషాన్ని తీసుకునేవారు. అందుకే అమరేశ్వరుడు అమర్నాథ్ అంటాం. పశుపతినాథ్ జ్యోతిర్లింగాల్లో ఇంకా బబుల్నాథ్ బాంబేలో కూడా అంటే ముళ్ళు లాంటి వాళ్ళని ఒక సుగంధభరితమైన పుష్పాలుగా తయారు చేసేవారు, అందుకే బబుల్నాథ్ అంటాం. ఇంకా సోమనాథ్ రామేశ్వరంలో రాముడు ప్రతిష్ఠ చేశారు స్వయంగా, కాబట్టి రామేశ్వరంలో మనం ఆ జ్యోతిర్లింగాన్ని కూడా చెప్తాం. మనోభిరాముడు, పరమాత్మాభిరాముడు మన ఆత్మలింగాన్ని కూడా ఎలా పరిశుద్ధంగా చేసుకోవాలి అనేది పరమాత్మనే జ్యోతిర్లింగాల యొక్క అంతరార్థానికి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క వైపు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా మహిమ చేస్తున్నాం. కనుక ఈ రోజు మనకి ఇలాంటి కుంభమేళ విశేషమైన సమయాల్లో ముఖ్యంగా మనం ఇక్కడ సోమనాథ్ యొక్క జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం ఎంతో పుణ్య ప్రతిఫలంగా భక్తులకి ఇది మంచి అవకాశం. ఓం శాంతి.